హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను శనగలు, మసాలా శనగలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి నా స్టైల్లో. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ ఉంటాయంటే ముందు ముందు మన ఛానల్లో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేయండి. అలాగే నాకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. శనగలు ఇలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్లా పిల్లలకి చేసి పెట్టొచ్చు మనం వేడివేడిగా. ఈ వర్షాకాలంలో వేడివేడిగా చేసి పెడితే చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్ లాగా. 2 కప్పుల శనగలు తీసుకుంటున్నానండి నేను కుక్కర్లోకి. చక్కగా కొలత చెప్తాను ఏ విధంగా ఉడికించుకోవాలో. 2 కప్పుల శనగలు తీసుకొని చక్కగా వీటిని వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. 1 or 2 hours నానబెట్టుకోవాలి. త్వరగానే నానిపోతాయి శనగలు అనేవి. ఒక గంట అయినా 2 గంటలైనా నానబెట్టుకోవాలి. చూడండి నానిపోయాయి. ఇలా నానిన తర్వాత శనగలు బాగా నానిన తర్వాత ఒక కప్పుకి 2 కప్పుల చొప్పున వాటర్ పోసుకోవాలండి. నేను 2 కప్పులు తీసుకున్నాను కాబట్టి 4 కప్పుల వాటర్ పోసుకుంటున్నాను. ఒక కప్పు శనగలకి 2 కప్పుల వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. 2 కప్పులకి నేను 4 కప్పుల వాటర్ పోసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద, మీడియం టు హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిపోయాయండి, విజిల్స్ అయిపోయాయి. ఇప్పుడు విజిల్ తీసేసి మూత తీసుకొని ఈ వాటర్ అంతా కూడా డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇవి పక్కన ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసి చూడండి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు అదే కుక్కర్లోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అందులోనే పచ్చిమిర్చి మీడియం సైజుగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వనివ్వాలండి వీటిలోకి. మామూలుగా కర్రీలో మనం ఫ్రై చేసినంత కాదు, కాస్త ఎక్కువగానే ఫ్రై అవ్వాలి మనకు ఇందులోకి, ఈ శనగల మసాలాకి, మసాలా చాట్లోకి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మీరు పోపులో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చిగా అయినా యాడ్ చేసుకోవచ్చండి. అలా ఇంకా బాగుంటాయి కాంబినేషన్.
ఇప్పుడు కచ్చపచ్చగా పొట్టుతో సహా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత, పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న శనగలు అందులోకి యాడ్ చేసి చక్కగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి పోపులోకి. ఇప్పుడు కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలండి. మనం టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు కారం కాస్త ఎక్కువగానే వేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా కారం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం వేసిన తర్వాత కాసేపు మూత పెట్టి ఒక్కసారి 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఉప్పు కారాలు చక్కగా ఉడికేలాగా ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయాయి మసాలా సెనగలు. శనగల చాట్ అని కూడా అనొచ్చు దీన్ని. ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి, వేడివేడిగా కొత్తిమీరతో. అండ్ పచ్చి ఆనియన్స్తో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు వీటిలో కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది పచ్చి ఉల్లిపాయ ముక్కలు. ఆ విధంగా సర్వ్ చేసుకొని ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. See you next video. Thank you.